హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి YUVRAJ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి YUVRAJ గారు అయితే మనకి వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. పిల్లలు అలాగే పట్టాపుంజు కూడా వీళ్ళు సేల్కి పెట్టారు. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ పెరు క్రాస్కి చెందినటువంటి పుంజుకి అలాగే భీమవరం జాతి పెట్టలకు సంబంధించిన పిల్లలు మొత్తం పదిహేడు పిల్లలండి. ఇందులో మీకు పదిహేను పిల్లలు తీసుకున్న వాళ్ళకి రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. అంటే బల్క్గా పదిహేను పిల్లలు కొన్న వాళ్ళకి మీకు రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలుగా చెప్తున్నారండి. మీకు వీడియోలో చూస్తున్నట్టంటే ఫోటో పెట్టారండి. వీడియోలో ఫాదర్ బ్రేడ్ యొక్క ఫోటో పెట్టాను. పెరు క్రాస్ పుంజండి ఇది. అలాగే భీమవరం జాతి పెట్టలకి సంబంధించినటువంటి మొత్తం పదిహేడు పిల్లలు ఇవి. మీకు పదిహేను పిల్లల్ని కొన్న వాళ్ళకి రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. వయసు విషయం తీసుకుంటే కనుక ఇరవై ఐదు రోజులు వయసు గల పిల్లలుగా చెప్తున్నారండి. మంచి రిచ్ వాటం పిల్లలు అవుతాయని చెప్తున్నారండి. ఎక్కువ కాకు కాకులు ఉన్నాయి ఇందులో. కాకి పెట్టలు ఉండటం వల్ల కాకులు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారండి. అలాగే రిచ్ వాటం పిల్లలు అవుతాయని చెప్తున్నారు. వయసు మాత్రం అంటే ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ అండి. ఇరవై ఐదు రోజుల వయసు గల పిల్లలండి ఇవి. ఇక మొత్తం పదిహేడు పిల్లలు. ఇందులో పదిహేను పిల్లలు కొన్న వాళ్ళకి రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ఒక్కో పిల్ల ధర వచ్చేసి ఏడు వందల రూపాయలు చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఏడు వందల రూపాయలు చెప్తున్నారు. ఇందులో పదిహేను పిల్లలు కొన్న వాళ్ళకి మాత్రమే రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారండి. మిగతా విడిగా కొంటే మాత్రం ఒక్కో పిల్ల ఏడు వందల రూపాయలు పడుతుందండి. ఇక ఈ పిల్లలతో పాటు పెట్టండి, అంటే పూరి పెట్టది. ఈ పూరి పెట్ట కూడా సేల్ చేస్తామని చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఎవరు ఉంటే కనుక పూరి పెట్ట కూడా తీసుకోవచ్చండి. పెట్ట వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు పడుతుందని చెప్తున్నారు. ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా ఈ పెట్ట కాస్ట్ చెప్తున్నారండి. ఈ పెట్ట పిల్లలు కావాలంటే ఇస్తా ఉన్నారు. ఒకవేళ పెట్ట అవసరం లేదంటే మాత్రం పిల్లల వరకు కూడా ఇస్తామని చెప్తున్నారండి. కాబట్టి ఎవరన్నా అంటే తల్లితో పాటు తిరుగుతుంటే పిల్లలు కూడా కొద్దిగా యాక్టివ్గా ఉంటాయి, ఆరోగ్యం ఉంటాయి. కాబట్టి ఆ పెట్ట కూడా తీసుకుంటే మంచిది మా ఉద్దేశం. ఒకవేళ కాదనుకుంటే కనుక ఓన్లీ పిల్లలే తీసుకోవచ్చండి. మీరు బల్క్గా కొంటేనే ఆ రెండు పిల్లలు ఫ్రీ అని చెప్తున్నారు. మొత్తం పదిహేను పిల్లలు కొంటేనే రెండు పిల్లలు ఫ్రీ అని చెప్తున్నారు. ఇక విడిగా కొంటే మాత్రం ఏడు వందల రూపాయలు చెప్తున్నారు అండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా Kavali town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. నేనైతే ఆయన నెంబర్ని, YUVRAJ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి, అలాగే మీరు అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.